అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya mlp. ఇవాళ అనరాదు వినరాదు అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అనరాదు వినరాదు అతని మాయలు నేడు, దినదిన క్రొత్తలాయ దృష్టమీదే మాకు. అనరాదు వినరాదు అతని మాయలు నేడు, దినదిన క్రొత్తలాయ దృష్టమీదే మాకు. ఆడెడి బాలురహరి అంగిలి చూపమని తోడనే, వాళ్ళు నోరదుమ్ములు జల్లియూడ మాతో చెప్పగాను. అందరము గూడుపోయి చూడపోతే పంచదారై చోచెమాయనమ్మా. ఆడెడి బాలురు హరి అంగిలి చూపమని తోడనే వాళ్ళు నోరదుమ్ములు జల్లి ఈడ మాతో చెప్పగాను. అందరము గూడుపోయి చూడబోతే పంచదారై చోద్యమాయనమ్మా. అనరాదు వినరాదు అతని మాయలు నేడు, దినదిన క్రొత్తలాయ దృష్టమీదే మాకు. తీట తీగల సొమ్మంట దేహము నిండా గట్టె తీటకుగాక బాలులు తెగివాపోగా, పాటించి సిద్ధి విని పారి తెంచి చూచితేను కోటి కోటి సొమ్ములాయ కొత్తలోయమ్మ. తీట తీగల సొమ్మంట దేహము నిండా గట్టె తీటకుగాక బాలులు తెగివాపోగా, పాటించి సిద్ధి విని పారి తెంచి చూచితేను కోటి కోటి సొమ్ములాయ కొత్తలోయమ్మ. అనరాదు వినరాదు అతని మాయలు నేడు, దినదిన క్రొత్తలాయ దృష్టమీదే మాకు. కాకి జున్ను జున్ను లాంటి గంపెడేసి తినిపించివా, కొలిపి బాలులెల్లవా పోవగా, అక్కడ శ్రీ వెంకటేశుడా బాలులు కంటి నీరు జోకగా, ముత్యాల చేసేడు చూడగానే మేము. కాకి జున్ను జున్ను లాంటి గంపెడేసి తినిపించావా, కొలిపి బాలులెల్లవా పోవగా అకడ శ్రీ వెంకటేశుడు బాలులు కంటి నీరు జోకగా ముత్యాలు చేసేడి చూడగానే మేము అనరాదు వినరాదు అతని మాయలు నేడు దినదిన క్రొత్తలాయ దృష్టమీదే మాకు. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.